కేరళలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతో ఆ రాష్ట్రంలోని నదులన్నీ ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. పైన నుంచి బాగా వరద వస్తుండటంతో పెరియార్ రివర్ ఉధృతంగా ప్రవహిస్తుంది. ఈ క్రమంలో మైసూర్ నుంచి వచ్చిన నలుగురు కుటుంబ సభ్యులు చిత్తూరు నదిలో చిక్కుకుపోయారు. వెంటనే స్పందించిన రెస్క్యూ టీం వారిని సురక్షితంగా కాపాడారు.
భవిష్యత్ అవసరాలకు వర్తమానపు అవకాశమే ఈశాన్యలో మీరు పెట్టే పెట్టుబడి. ఈశాన్య వెంచర్స్ లో ఇప్పుడే ప్లాట్ బుక్ చేసుకోండి. మీ దగ్గరలోని ఈశాన్యాస్ ప్రాపర్టీ అడ్వైజర్ ను సంప్రదించండి.
కేరళలో ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్నాయి. చాలా ప్రాంతాలు నీటిలో మునిగిపోయాయి. ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించారు. పెరియార్ నది వరద నీటిలో అలువాలోని మణప్పురం శ్రీ మహాదేవ ఆలయం నీట మునిగింది. ఆలయం దగ్గర వరద వేగం పెద్దగా లేకపోవడంతో అర్చకులు భుజాల లోతు నీళ్లల్లో ఈదుకుంటూ వెళ్లి మహాశివుడికి పూజలు చేస్తున్నారు. అటు స్కూల్స్కు కూడా సెలవులు ప్రకటించారు. భారీ వర్షాలకు ఇప్పటి వరకు ఎనిమిది మంది మృతి చెందినట్లు అక్కడి అధికారులు తెలిపారు. కన్నూర్, కోజికోడ్, వయనాడ్, పాలక్కాడ్, త్రిశూర్, ఇడుక్కి, అలప్పుజ, కొట్టాయం జిల్లాలలో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. మైసూరుకు చెందిన వృద్ధ దంపతులు వారి ఇద్దరు పిల్లలతో గత కొంతకాలంగా కేరళలో ఉంటున్నారు. ఈ క్రమంలో నది వద్దకు వచ్చారు. అక్కడ బట్టలు ఉతుకుతుండగా అమాంతంగా నది ప్రవాహం పెరిగింది. దీంతో బట్టలు ఉతికే రాయిపై నలుగురు చిక్కుకుపోయారు. రెండు గంటల పాటు నదిలో చిక్కుకుపోయారు. వారి అరుపులు విన్న స్థానికులు పోలీసులకు సమాచారం ఇవ్వగా పోలీసులతో పాటు రెస్క్యూ సిబ్బంది నిమిషాలలో అక్కడికి చేరుకున్నారు. లైఫ్ జాకెట్లు, తాడు సాయంతో నలుగురిని రాయిపై నుంచి ఒడ్డుకు తీసుకువచ్చారు. నది ప్రవాహం ఎక్కువగా ఉండడంతో రెస్క్యూ ప్రక్రియ కష్టమైందని తెలిపారు. కాగా రాష్ట్ర మంత్రి కె కృష్ణంకుట్టి సంఘటనా స్థలానికి చేరుకొని సహాయక చర్యలను పర్యవేక్షించారు. ముందుగా వృద్ధ మహిళను ఒడ్డుకు చేర్చారు. ఆపై ముగ్గురు వ్యక్తులను ఒక్కొక్కరిని రక్షించారు. నలుగురిని ఒడ్డుకు చేర్చేందుకు రెస్క్యూ సిబ్బందికి అరగంట సమయం పట్టింది. కాగా తమను రక్షించినందుకు రెస్క్యూ సిబ్బందికి కృతజ్ఞతలు తెలిపారు. కేరళలో కురుస్తున్న భారీ వర్షాలకు చాలా పర్యాటక ప్రాంతాలు క్లోజ్ చేశారు. నదుల వద్దకు వెళ్లకూడదని కూడా చెప్పారు అధికారులు. ఇప్పటికే భారీ వర్షాల కారణంగా కేరళలో ఎనిమిది మంది మృతి చెందారు. బయటకు రాకుండా మూడు రోజుల పాటు ఇళ్లల్లోనే ఉండాలని అధికారులు కోరుతున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.